Subbarao, let's start.
చలి రాత్రి ఎదురు చూసే తూరుపేమో చుక్క చూపే గొల్లలేమో పరుగునచ్చే దూతలేమో పొగడవచ్చే.
ఎప్పుడు పుట్టాడు రో యేసయ్య, డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి రో. ఎప్పుడు పుట్టాడు రో యేసయ్య, డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి రో. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. నా గొంతు బాగాలేదు. మా పక్కింటి బాబుకి ప్రాక్టీస్ ఇప్పించి ఆ పాట పాడించాను. గొంతు చూసారా, గొంతు పట్టేసింది, బాగా రొప్ప చేసింది, అందుకు నేను పాడలేకపోయాను. అయితే పుట్టినరోజు లేని యేసుకి పుట్టినరోజు ఎందుకు చేస్తారో నాకు అర్థం కావడం లేదు. పుట్టినరోజు లేదు, అసలు ఎప్పుడు పుట్టాడు లేదు, అసలు పుట్టాడు లేదో కూడా తెలియదు. ఈ పుట్టాడో లేదో తెలియని యేసుకి పుట్టినరోజులేటి, ఈ కేకులేటి, ఈ సెలబ్రేషన్స్ ఏంటి, ఈ చెట్లు నరకడం ఏంటి, ఈ ఊపున ఎన్ని చెట్లు నరికి ఉంటారో వీళ్ళు ఈ గొర్రెలు. చెట్లు ఈ మధ్య ఇప్పుడు రాత్రులు కొంచెం కాపలా కాసుకోండి, ఎందుకైనా మంచిది ఎప్పుడైనా సరే. వీళ్ళు చెట్లు కూడా బాగా నరికేస్తారు, ఎడారి మతాలు కదా, వాళ్ళకి చెట్లు అంటే నప్పం కాబట్టి చెట్లు నరుకుతూ ఉంటారు. ఆ christmas ట్రీలట ఆ ఏసేటి ఈ చెట్టు ఏమైనా సంబంధం ఉందా? అయితే పుట్టినరోజు లేని ఈ యేసుకి పుట్టినరోజు చేయడం, ఆ వంకెట్టి దశం భాగాలు పాస్టర్సు ఈ గొర్రెల దగ్గర డబ్బులు అడుక్కొని ఇట్లా డబ్బులన్నీ దండుకొని వీళ్ళకి మూత పడేస్తారో వేస్తారో లేదో మనకు తెలియదు. కానీ శుభ్రంగా ఈ వంకన మరి కొంచెం డబ్బులు లాగేసి పుట్టినరోజు సెలబ్రేషన్స్ అని చెప్పేసి వీళ్ళు మొఖాన్ని ఒక ఇంత కేక్ పడేస్తారు, ఇంత ముష్టాలకు పడేసినట్టు. ఇలా కేక్ కోసం మన రాధా మనోహర్ గారు అన్నట్టు కేక్ కోసం బోకుల్లా పరిగెడతారు కదా, అలాగా. అయితే ఒక విషయం ఏంటంటే, అసలు విషయం ఏంటంటే, వాళ్ళు ఎలాగో తగలాడతారు కానీ లేని పుట్టినరోజుని చేసుకుంటూ అందులోనే ఊహల్లో బ్రతుకుతారు కదా ఎక్కువ. ఎప్పుడు ఊహల్లోనే పరలోకం అని, పరలోకం 2500 కిలోమీటర్లే ఉంటుందట. ఇదొక లెక్క కూడా చెప్పేసుకుంటున్నారు ఈ మధ్యన. అయితే అంత ఊహే, పరలోకం అని, అగ్ని ఆరదు పురుగు చావదని, ఇవన్నీ భ్రమల్లోనే బ్రతుకుతారు. పరలోకంలోకి వెళ్ళిపోతాం లేదంటే పాపులు ఇలాగ ఇలాగ అని చెప్పేసి కదా ఈ భ్రమలో బ్రతుకుతారు. కాబట్టి వాళ్ళు బ్రతకనివ్వండి, మనకెందుకు దరిద్రం. కానీ మనోళ్ళు మాత్రం ఓ ఎగేసుకొని పరిగెడుతున్నారు. చాలామంది చూస్తున్నారు, ఇంత భోజనం కక్కుర్తేటారా మీకు, వాళ్ళు భోజనం పిలిస్తే ఎందుకు వెళ్ళిపోతారు అలాగా? కొంతమందికి చెప్పినా వినడం లేదా, భోజనం కోసమే. ఇంకేదో మీరు మతం మారిపోండి. ఎంత అసలు ఎంత చెప్పినా ఎవడో ఒకడు వింటారంటారు కానీ భోజనం కక్కుర్తి. భోజనానికి చాలామంది వెళ్ళిపోతారు. మీకు ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు అసలు. ఒక పక్క చంపుతున్నారు Hindu పేరు పెట్టి అందరికీను. ఆ ముస్లిమ్స్ ఏంటి చాలామంది బంగ్లాదేశ్లో ఉండి ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు. ఇంకా మీరు కేకుల కోసం వాళ్ళు వెళ్ళంటే వెళ్ళి ఏంటి భోజనం ఎడితే దొబ్బి తినడం, ఇది ఇంత సిగ్గుమాలితనం నేను ఎక్కడ చూడలేదు. సెక్యులర్స్కి చెప్తాను, అందరికీ కాదు. చాలామందికి అర్థమైంది, ఇంకా కొంతమందికి అర్థం కాదు. చెప్పినా అసలు బుర్రకే ఎక్కడం లేదు. ఆ భోజనాల కోసం పరిగెడుతున్నారు. వాళ్ళు ఏమనిస్తే తీసేసుకుంటారు వెళ్ళి.
ఏమిచ్చినా మరి మీరు మా పండగ తీసుకోరు కదా, మా ప్రసాదాలు మేము మాకెందుకు ఇస్తున్నారు, మీరు మాకెందుకు భోజనం చెప్తున్నారని ఎవడూ నిలదీయడం లేదు. నేను చాలా దగ్గర చూశాను. అయితే వాళ్ళు ఎలాగో తగలాడతారు మనకి ఎందుకు, కానీ పోయిన వాళ్ళు ఎలాగో పోయారు, సగం మంది వస్తున్నారు తెలుసుకొని. ఈ మన హిందువులు మాత్రం ఆ కేకుల కోసం లేదంటే సరదా కోసం ఒకప్పుడు చాలామంది వెళ్ళేవారు ఈ christmas వస్తే చూడడానికి ఎలాగుంటుందా ఏటా అనేసి. అక్కడ ఏముంటుంది, బొచ్చు ఏ బొచ్చు ఉండదు అక్కడ. వీళ్ళు దొబ్బితే అనేసి మధ్యాహ్నం అయిపోతే ఇంక పెడతారు కూడా లేదు, మనకు తెలియదు. ఆ భోజనాలు కూడా పాస్టర్ గారు మొత్తం సొమ్ము అంతా మూట కొట్టుకున్నాడు, దొబ్బేస్తాడు, అక్కడ ఏది ఉండదు. ఆ కేకులు ఏదో సెలబ్రేషన్ చేసి మనిషికి మొక్క కేక్ కట్ చేసి ఇచ్చేస్తారు. ఆ కేకుల కోసం పరిగెడతారు, లేదంటే వాళ్ళు భోజనాలు చెప్తారు ఇంట్లో అంట. ఆ భోజనాలకి మీకు బుర్రలు లేవు, భోజనాలకి వెళ్ళకండి. ఒక వీధిలో, ఎందుకంటే నేనున్న దగ్గర ఒక దగ్గర నేను చూశాను, ఆ వీధిలో ఉన్న వాళ్ళకి భోజనాలు చెప్పి ఫోటోలు తీస్తారు. వాళ్ళు ఫోటోలు తీసి ఇగో నా తరపున ఎంతమంది ఉన్నారు, మా వీధిలో నా తరపున ఎంతమంది ఉన్నారు, వీళ్ళందరికీ నేను మత మార్పిడి చేసేస్తానని చెప్పేసి అవతల వాడికి వాగ్దానం తీసుకొని ఈ ఫొటోస్ అన్ని అవతల వాళ్ళకి పంపించి వీళ్ళు డబ్బులు లాగుతారు. మా తరపున ఎంతమంది ఉన్నారు, నేను ఎంతమందికి మతం మార్చుతానండి. గొర్రెల్లాగా వీళ్ళు వాళ్ళతో పాటు మీరు గొర్రెల్లాగా అన్నాలు తినడానికి వెళ్ళకండి. మీరు బుక్కు తుంతో వాళ్ళు ఫోటోలు తీస్తుంటారు మిమ్మల్ని తీసేసి మా తరపున ఎంతమంది ఉన్నారు, సేమ్ ఓట్ల ఎలక్షన్ లాగే ఈ దరిద్రులు ఓట్ల ఎలక్షన్ లాగే చేస్తారు. ఓట్ల ఎలక్షన్స్ మా తరపున ఎంతమంది ఉన్నారు, ఈ నోట్లు ఉన్నాయని రాజకీయ నాయకుల దగ్గర డబ్బులు దొబ్బుతారు కదా చాలామంది. వీళ్ళు అంతే, మనం భోజనాలకి వెళ్ళి చెప్తే వాళ్ళు చెప్తే భోజనాలకి వెళ్ళారంటే మీరు ఒక పక్కన ఆతృతగా తింటూ ఉంటారు, కక్కుర్తిగా కక్కుర్తి పడిపోయి తింటూ ఉంటారు కదా, అక్కడ వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. వాళ్ళు ఏం మీకు ఊరికి భోజనం పెట్టారు, మీరు ఎంతమంది వచ్చారు, నా తరపున ఎంతమంది ఉన్నారని చెప్పేసి ఆ భోజనాల దగ్గర ఫోటోలు వీడియోలు తీసి ఆ ఎవడైతే ఏ పాస్టర్కో పెద్ద పాస్టర్లు ఉంటారు కదా, లేదా ఇంకెవరో ఉంటారు కదా వీళ్ళకి డబ్బులు పంపించినారు, అక్కడ పంపిస్తారు ఈ ఫొటోస్ అవి, మా తరపున ఎంతమంది ఉన్నారని. కాబట్టి ఆ దిక్కుమాల కక్కుర్తి మానేసి ఈ శుభ్రంగా ఇంట్లో మన దేవాలయంలో అన్న సంతర్పణలకి వెళ్ళిపోతారు, అది ఓకే. మన దేవాలయం అన్న సంతర్పణకి వెళ్ళిపోవడం మంచిదే, మన వాళ్ళు పెడతాంటారు కదా, పోనీ అవి ఎలాగో వెళ్తారు, పేదవాళ్ళకి పెట్టినా సరే మన వాళ్ళు వెళ్ళిపోతారు అక్కడికి. అన్న సంతర్పణ అనేది అన్నదానం అనేది పేదవాళ్ళకి పెడతారు, అక్కడికి వెళ్ళిపోతారు. వీళ్ళు పిలిచినా వెళ్ళిపోతారు. అన్నదానంకి వెళ్ళకూడదని నేను అనట్లేదు, అసలు అన్నదానం అనేది పేదవాళ్ళకి పెడితే ఉన్నోళ్ళే వెళ్తారు ఎక్కువ, అటు వెళ్ళిపోతారు. ఆ పేదవాళ్ళకి అక్కడ తిన్నేవారు, ఇక్కడ వీళ్ళ దగ్గరికి వస్తారు. ఇక్కడికి వచ్చి సెక్యులర్స్ గురించి నేను మాట్లాడతాను. అటు వెళ్ళారు మన దేవుడి భోజనం ఓకే, మరి ఇటు ఎందుకు వెళ్తారు మీరు? కక్కుర్తి అంటారు కదా దీన్ని, నేను కక్కుర్తేనే అంటారు. నన్ను తిట్టుకున్నా నాకు వచ్చిన నష్టం ఏమీ లేదు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతాను. అన్ని దగ్గరికి వెళ్ళిపోయినాడు ప్రతి మతం దగ్గరికి వెళ్ళి భోజనం చేసినాడు కక్కుర్తోడే అవుతాడు. నీ దేవుడి దగ్గరికి వెళ్ళి తిని భక్తి అంటారు.
ఇంకొక దగ్గరికి వెళ్ళి ఎవడో మన వైపు కూడా మన ప్రసాదం కూడా ముట్టనోడి దగ్గరికి వెళ్ళి నువ్వు భోజనం చేస్తే నువ్వు కక్కుర్తనే అంటారు. ఒక పూట వండుకొని తినలేవా? ఆడు భోజనం పిలిస్తే వెళ్ళిపోతావు. మీరు భోజనాలు చేస్తుంటే వాళ్ళేమో శుభ్రంగా ఫోటోలు తీసేసి పంపిస్తారు, నా తరపున ఎంతమంది ఉన్నారు మాకు అనేసి డబ్బులు దొబ్బుతారు వాళ్ళ దగ్గర. అసలు విషయం అది. అలాంటి మీ మీద ప్రేమతో భోజనాలు పిలిచేయరు. ఓ ఎగబడి పారిపోకండి కేకుల కోసం, భోజనాల కోసం. మన కక్కుర్తే మనకు తినేస్తుంది. ఎంతవరకు తెచ్చింది కక్కుర్తి కక్కుర్తి. కొంతమంది ఒళ్ళు లాంగ్ ఇంట్లో ఒక పూటైనా వంట తప్పిపోద్దని కొంతమంది. ఈ విధంగా చాలామంది భోజనాలకు వెళ్ళిపోతారు. దయచేసి ఇంకా మీకు చెప్పలేకపోతాను. మన హిందువులు చంపుతారు కదా, కనీసం మీరు తింటున్నప్పుడు ఆ చావును గుర్తు తెచ్చుకోండి. కనీసం ఆ రక్తపాతం చేస్తున్నారు కదా, హిందువా కాదని అడిగి మరి చంపుతున్నారు. మీరు ఆ అన్నం తింటే కనుక నేను ఇప్పుడు చెప్తున్నాను, మీరు మన హిందువులు ఎవరైనా సరే రేపు వెళ్ళి, రేపే కాదు ఏ మతం వాళ్ళు పిలిచినా కానీ ఇల్లు అన్నం తింటే మీరు రక్తపు కూడు తిన్నట్టే. మీరు రక్తపు కూడు తిన్నట్టే మన హిందువులది. అంటే మీకు మినిమం కామన్ సెన్స్ లేదు. ఎవడో ఎక్కడో హిందువు చచ్చాడు మనకేంటి సంబంధం అనుకుని వెళ్ళిపోతున్నారు, ఆలోచించడం లేదు. మీరు కనుక తింటే మీరు కలిపే అన్నం ముద్ద అది రక్తంతో మీకు రక్తం గుర్తు రావాలా, రక్తం ముద్ద తిన్నట్టే మీరు. నేనే చెప్తున్నాను, కొంచెమైనా మారండి, ఇక మారండి, ఇంకా మారండి, ఇంక ఉండకండి. ఆ కేకుల కోసం పరిగెట్టకండి, ఆ భోజనాల కోసం పరిగెట్టకండి. వాళ్ళు ఒక ప్లాన్గా పిలుస్తారు ఆ డబ్బులు దబ్బడం కోసం ఇంకొకటి దగ్గర మనల్ని చూపించి, మన ఫోటోలు చూపించి ఎంతమంది ఉన్నారని. అది అర్థం చేసుకోకుండా పారిపోతారు. మెల్లిగా మతాలు మార్చుతారు, మెల్లిగా బ్రెయిన్ వాష్ చేస్తారు. రకరకాల ఎన్నో లాభాలు మీరు భోజనంకి వెళ్తే, మనకి ఎన్నో నష్టాలు జరుగుతాయి. నేను ఒకటే చెప్తాను ఫైనల్గా, మీరు వెళ్ళి కానీ భోజనం చేస్తే కనుక రేపు ఎవరి దగ్గరికి వెళ్ళినా మన హిందువులకి ప్రతి ఒక్క ఏ మతం కూడా సరే, ఒక క్రైస్తవుల దగ్గరికే కాదు, హిందువుల దగ్గర తప్ప ఎక్కడికి వెళ్ళినా మీరు రక్తపు కూడు తిన్నట్టే. నేనే చెప్తాను, మీకు గుర్తు రావాలి. వాళ్ళు పెట్టే అన్నం తిన్నప్పుడు మీకు రక్తం గుర్తు రావాలి, ఆ ముద్ద ఎర్రగా కనిపించాలి మీకు. నేను ఇదే కోరుకుంటున్నాను. సిగ్గుంటే కొంచెమైనా మానండి, ఇంకా మారండి. జై శ్రీరామ్.